Medchal జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్లో శ్రీ చైతన్య group of
On the stage. Don't forget, okay? And our dignitaries, chief guests today, those who have attended for our closing ceremony, and almost all the games today with our mat game. What is that? Our national game? Kabaddi or hockey? Hockey or kabaddi? Our state game? Kabaddi. Okay. Now the best performance you have given, dear children, juniors and seniors, you are ready. Congratulations. And the runner-ups, you not to get disappointed. Next season you can go for it. Hearty congratulations, the participants. And today our chief guest, throwball international player Sarath Kumar Garu, and our beloved Mr. Tirumal Reddy Garu to be honored over here as a chief guest, Telangana State Level Kabaddi Organizing Secretary, and as well as he is in our government school physical education director. Not only that, he's an ultimate guy personally, which I have come across. మీకు తెలియని విషయము, on an average 500 complete అయిపోయాయి, 600, nearly to 1000 people, those who got employed under his supervision and training. Give him a great applause for Tirumal Reddy sir. And our beloved person, our area ward member Vadi Krishna Goud garu, and our colony president Anjireddy garu over here. Today, these people are going to give the prize and we'll be having a photo session with our dignitaries. And after that, a small token of appreciation will be for our chief guest. Thank you for coming for this evening. After this, we will give the mic for you, sir. You can speak few words by addressing our school.
Trophy, sir.
Trophy with that.
Next win అయిన మ్యాచ్ ఇక్కడనే ఉన్నాను అన్న. Win match. Okay, Parvathapur senior team, come inside. Senior team. Okay sir.
Ramesh బాబు గారి ఆధ్వర్యంలో వారి పీటీ సార్లు ఈరోజు శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇంచుమించు ఐదు బ్రాంచ్లు ఉన్నాయి వీళ్ళకు. దీనిలో భాగంగా చాలా స్కూల్స్ స్పోర్ట్స్ డే అనేది తెలియదు చాలా మందికి. ఆ తరుణంలో వాళ్ళ స్కూల్కి వచ్చిన వెంకట్ మరియు వాళ్ళ పీటీ బృందం అంతా కలిసి స్పోర్ట్స్ డే చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా మన ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ గారు 200 మీటర్స్, రమేష్ గారు 200 మీటర్స్, 100 మీటర్స్ మరియు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్లో స్పోర్ట్స్ డే చేయమని చాలా రిస్క్తో కూడుకున్న పని. ఇందులో భాగంగా ఈరోజు కబడ్డీ కూడా చూశాను. మ్యాట్ కోర్టుల మీద ఆడిపోయడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ కబడ్డీ మాక్సిమం మెజర్మెంట్స్, చాలా మంది మెజర్మెంట్స్ కూడా సరిగ్గా అలాంటి మ్యాట్ కోర్టులో ఆడిపోయడం అనేది విషయం మామూలు విషయం కాదు. ఇందులో భాగంగా ఇక్కడ వచ్చిన శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ పిల్లలు కబడ్డీ ఆడడం చూడడం జరిగింది. అందులో చక్కని ప్రతిభ ఉంది. వీళ్ళు అలా ఆడుతుంటే ఆడుతుంటే మంచిగా జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయి, నేషనల్ నుంచి ఆల్ ఇండియా స్థాయి వెళ్ళి అలా బంగారు భవిష్యత్తుకు మన రమేష్ గారు పునాదులు వేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా స్కూల్లో గ్రౌండ్ ఉండదు. ఇక ఇందులో సిటీలో సెంటర్లో ఉన్న బోడుప్పల్లో, పీర్జాదిగూడలో గ్రౌండ్ దొరకడం కష్టం. అయినా సరే ఇక్కడ గ్రౌండ్ తయారు చేసుకొని స్పోర్ట్స్ సైడ్ ఉన్న వారికి మేము, నేను ఒక కబడ్డీ క్రీడాకారునిగా, నా పేరు తిరుమల రెడ్డి, నేను పీటీసీ, హైదరాబాద్ స్కూల్ పీటీ సార్. మరియు నేను ఇంచుమించు కబడ్డీలో ఎంతోమంది నేషనల్స్ ఆడిపించడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ చూస్తే అసలు నేను ఊహించుకోలేదు, మ్యాట్, సింథటిక్ మ్యాట్ మీద ఇక్కడ ఈ ఆడిపించడం జరుగుతుంది చూస్తే అసలు నేను చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఇది ఆ పీటీతో పాటు ఆ కరస్పాండెంట్ మరియు అలా బృందం అంతా ఎన్నో రోజుల నుంచి కష్టపడి స్పోర్ట్స్ డే చేయడం అనేది చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే స్పోర్ట్స్ డే అంటే ఇంచుమించు 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది ప్లానింగ్, మరి మళ్ళా కంప్లీట్ చేయడానికి ఒక 10 రోజులు పడుతుంది. ఇదంతా స్టడీ సైడ్ చూసుకుంటే వేరే పేరెంట్స్ కూడా కొన్ని గేమ్స్ అనేసరికి కొంచెం వెనుకముందు అవుతారు. కానీ విద్యార్థులకు ఎప్పుడైతే మంచి శరీరం, మంచి ఆరోగ్యము ఉంటుందో అలాంటి విద్యార్థులే భావి భారత పౌరులు అవుతారు. అలాంటి విద్యార్థులే స్టడీస్లో బాగా ఫస్ట్ వస్తారనే ఒక అంకిత భావంతో వీరు ఈ యొక్క స్పోర్ట్స్ డే నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా చక్కని ప్రతిభ చూపించిన క్రీడాకారులకు కూడా ఇక్కడ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. వారికి మేము ఒక క్రీడాకారునిగా, ఒక కోచ్గా వారికి, మరి స్కూల్, అన్ని స్కూళ్ళకు మరియు పీటీ సార్లు అందరికీ, ఇక్కడ ఆర్గనైజర్స్ అందరికీ మరియు వాళ్ళ మేడం గారికి అందరికీ మేము పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.